హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. మనం గార్డెనింగ్తో పాటు కుకింగ్ వీడియోస్ కూడా చేసుకుంటున్నాం కదా. ఈరోజు మెంతి అండ్ ఇంకా వెల్లుల్లి అండి, అదేంటి లసుని మెంతి ధాబా స్టైల్లో అయితే చేసుకుందాము. ఎంతో టేస్ట్గా ఉంటుంది, చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఈ కర్రీకి టేస్ట్ చూసామంటే ఇంకెప్పుడు కూడా ఇలానే చేసుకోవాలనిపిస్తుంది. మెంతి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని ఇదివరకు వీడియోలో అయితే చాలా తెలుసుకున్నాము. షుగర్ని కంట్రోల్ చేయడంతో పాటు ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. రోజు కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయినా మనం వంటలో వాడుకుంటే మనకు ఆరోగ్యరీత్యా ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇంకా మెంతినైతే మనం ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా ఏ విధంగా గ్రో చేసుకోవచ్చు అనేది మనం ముందు వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఇలా పచ్చిదే కాకుండా మనం డ్రైగా కూడా చేసుకొని ఇంట్లో అయితే రోజు వంటలో వాడుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ఇదంతా కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ హార్వెస్ట్తో పాటు నేను చేసే ఆ కర్రీని మీకు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే నేను ఒకసారి ధాబాలో టేస్ట్ చేశానండి. చపాతీతో అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇంకా మీకు కూడా ఇప్పుడు చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలా మెంతిని పండించుకోవడమే కాకుండా మెంతులను కూడా మనం ఎంతో ఈజీగా గ్రో చేసుకోవచ్చు. చూసారా కుండీలు ఎంత చక్కగా పెరుగుతున్నాయి. కొంచెం మొక్కలు దూరం దూరంగా పెరిగితే ఈ విధంగా విత్తనాలు కూడా మనమే రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం గార్డెనింగ్ చేసేవాళ్ళు ఈ మెంతి కూరతో స్టార్ట్ చేయండి, అసలు ఫెయిల్ అనేది ఉండదు. సక్సెస్గా మనకు ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది. ప్రతి గార్డెనర్కి కూడా ఈ మెంతి పెంచడంలో ఒక తెలియని ఆనందం అయితే కలుగుతుంది. చూసారా, మనం వేళ్ళు కూడా తీసేసిన తర్వాత అసలు పడేయని అవసరం లేదు. అవన్నీ కూడా మళ్ళీ కంపోస్ట్లో వేస్తే తర్వాత అందులో ఏ సీడ్లింగ్స్ వేసుకున్నా కానీ చాలా మంచిగా స్ప్రౌట్ అయితే వస్తాయి. చూసారు కదా ఎంత ఫ్రెష్ ఆకుకూర, మనం మార్కెట్లో ఎంత ఫ్రెష్గా దొరకదు. ఇది మనం కొద్దిగా వేసుకున్నా కానీ కూరలో అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే శుభ్రంగా దీన్ని కడుక్కొని recipe అయితే తయారు చేసుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సాజీరా, పట్ట, ఇలాచి, ధనియాలు, నువ్వులు, పల్లీలు, ఇంకా ఒక మూడు టమాటాలు, వంద గ్రాముల వరకు మెంతి కూర తీసుకున్నాను. ఒక రెండు ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా దీంట్లోకి వెల్లుల్లిపాయలు ఒక రెండు గడ్డలు అయితే ఒలిచి పెట్టుకున్నాను. పెద్దవైతే కట్ చేసుకోండి, చిన్నవైతే ఈ విధంగా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ముందుగా కడాయి పెట్టుకొని మనం తీసి పెట్టిన ఈ దినుసులన్నీ కూడా డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. ఇట్లా వేంపుకోవడం వల్ల పచ్చి వాసన లేకుండా కర్రీ మరింత రుచిగా ఉంటుంది. ఇక్కడ మనము కాజు కానీ గుమ్మడి గింజలు కూడా వేసుకోవచ్చు. నువ్వులు పల్లీలకు బదులు ఇట్లా సింపుల్గా అయినా చేసుకోవచ్చు. అంటే దేని రుచి దానికా ఉంటుంది. ఈ వేయించుకునేవన్నీ కూడా కొంచెం చల్లారనిద్దాము. తర్వాత వీటిని కొన్ని నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లోపలికల్లా కడాయి పెట్టుకొని ఒక పావు వరకు అయితే నూనె వేసుకొని మనం తీసి పెట్టి ఉన్న ఇప్పుడు వెల్లుల్లిపాయలు కానీ మెంతి కానీ మంచిగా నూనెలో వేయించుకోవాలి. ఇక్కడ ఒక చిన్న విషయం అండి, నూనెలో వెల్లుల్లిపాయలు వేసినప్పుడు చిడతాయి కాబట్టి సన్నగా కట్ చేయడము, కొంచెం ఈ విధంగా కట్ చేసినట్టని వేసుకోండి. అందులోనే మెంతి కూడా వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో ఇదంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ వేయించుకోవడంలోనే మనకి ఆ కర్రీ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఎక్కువ మాడనివ్వద్దు, అలా అని పచ్చిగా కూడా ఉండకుండా నార్మల్గా ఉండేటట్టు చూసుకుంటే అది కూరలో ఉడికినప్పుడు మంచి రుచి అనేది వస్తుంది. చూసారా, చిన్న మంట మీద ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ నెలకు ఒకసారైనా మనం తింటే ఆరోగ్యరీత్యా కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. వెల్లుల్లి గుండె పనితీరుని మంచిగా పనిచేయడంతో పాటు హెల్త్ పరంగా కూడా మంచిగా ఉంటుంది కాబట్టి పిల్లలకైనా పెద్దలకైనా పెట్టండి. ఈ కర్రీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎక్కువగా చపాతీతో తినడానికి అయితే ఇష్టపడతారు. చూసారు కదా, ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత మనకు అదే నూనె సరిపోతుంది, కొద్దిగా ఆయిల్లోనే కర్రీ చేసేసుకోవచ్చు. ఇంకా ఈ మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు కూడా ఇందులో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటే మనకు ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ కూరగాయలు ఏమీ లేవు అన్నప్పుడు మనం ఈ విధంగా సింపుల్గా ఈ కర్రీని చేసుకుంటే ఎంతో ఇష్టంగా తినొచ్చండి. రెండు మూడు టమాటాలు, ఇంకా ఇంట్లో ఉండే మసాలా దినుసులు, ఉల్లిగడ్డ, ఈ మెంతి కూర, అంతేగాని ఒక స్పెషల్ డిష్గా అయితే మారిపోతుందండి. తప్పనిసరిగా ఇంట్లో వాళ్ళకైతే ఆ కూర వండుతుంటేనే ఆకలేసేలాగా ఉంటుంది. మా ఇంట్లో అయితే చాలా ఇష్టపడతారు. My favourite dish అని కూడా చెప్తానండి. చూసారా, ఉల్లిగడ్డలు వేగిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే ఈ విధంగా మంచిగా మగ్గనివ్వాలి. ఇక్కడ ఒక చిన్న విషయం అండి, ఇవి టమాటాలన్నీ కూడా కొంచెం మంచిగా ఉడికిన తర్వాతనే మనం కారం వేసుకోవాలి. ఫస్ట్ వేస్తే కారం మాడిపోతుంది కాబట్టి ఇవన్నీ కూడా మంచిగా పసుపు ఉప్పులో ఉల్లిగడ్డతో బాగా దగ్గరికి ఉడుకుతూ ఉన్నాక ఇప్పుడు మనం రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను రెండు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్టు మీరు ఏ విధంగా తింటారనేది వేసుకోండి. ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ మెంతికి రెండు వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇంకా వెల్లుల్లి ఘాటు కూడా వస్తుంది ఇందులో. ఇవన్నీ కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై కాగానే మనం ముందుగా తీసి పెట్టిన పల్లీలు, నువ్వులు, చెక్క ఇవన్నీ కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఉడికిన తర్వాత ఒకదాని తర్వాత వే ఒకటి మంచిగా వేసుకుంటేనే ఈ కర్రీ టేస్ట్ అనేది బాగా కుదురుతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇది ఒక రెండు నిమిషాలు ఈ పేస్ట్ అంతా కూడా ఇందులో బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ ఒక చిన్న విషయం అండి, ఈ టైంలో మీ దగ్గర బటర్ ఉంటే కూడా కొద్దిగా వేసుకోండి, ఆ కూరకు మరింత రుచిగా కూడా వస్తుంది. ఇదంతా కూడా పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని మనం మిక్సీ వేసుకున్న జార్లో కొన్ని వాటర్ వేసుకొని మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి ఇందులో అయితే యాడ్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం గ్రేవీ అంతా ఇట్లా దగ్గరగా పడుతుంటే మనకి సైడ్ నుంచి అంతా కూడా కొద్దిగా ఆయిల్ తేలుతూ ఉంటుంది కదా, చూస్తారు కదా. ఇప్పుడు ముద్దలాగా కాకుండా అది మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ వేసి ఈ విధంగా కలుపుకుంటే మనకి కూర ఇప్పుడు బాగా ఉడకాలన్నమాట. మనం వేసిన మసాలా దినుసులు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. కొంచెం వాటర్లో ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసుకున్న వెల్లుల్లిపాయ, మెంతి ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, అవైతే ఇందులో వేసుకుందాం.
ఇక్కడ ఒక చిన్న విషయం అండి, ఈ గ్రేవీకి ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ పడతాయి. ఎంత వేయాలి అని అనుకుంటారు కదా, ఆ కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం వేయించుకునే వేసుకొని ఒక పది నిమిషాలు అయితే సిమ్లో ఉడికించండి. తర్వాత కూర రుచి అనేది మీకే తెలుస్తుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మనమైతే ఇంకా చపాతీని కూడా దీనికి చేసుకుందాము. దీని టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా పది నిమిషాల తర్వాత ఇట్లా ఉడుకుతూ ఉన్నప్పుడు కమ్మటి వాసనతోటి మన నోరు ఊరించేస్తుంది. ఇంకా చూసారు కదా, ఈ విధంగా ఒక్కసారి ఉప్పు కారం ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మనం కారము వేసుకున్నా కానీ ఇందులో వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. మెంతి వెల్లుల్లిది ఈ కూర తిన్నప్పుడు కూడా చాలా రుచిగా ఉంటుంది కాబట్టి కారం మరీ ఎక్కువగా లేకుంటేనే బాగుంటుంది. నేను చూపించినంతగా అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మనం ఉప్పు కారాలన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం పోపు పెట్టుకుంటే మరింత రుచి అయితే వస్తుంది. కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని ఈ విధంగా జీలకర్ర ఆవాలు వేసుకొని సింపుల్ పోపేనండి. ఇలా వేసేసుకుంటే అంతే, మన లహసున్కి మేతి రెడీ. ధాబా స్టైల్లో ఎంతో రుచిగా ఉంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకంతేనండి. ఈ recipe మీకు మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరింత మంది కూడా చేసుకుంటారు. ఆల్రెడీ ఇది పాత రెసిపీయే, తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుందని అయితే మరొకసారి అయితే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మీ మీరు కూడా చేసుకొని మీ విలువైన కామెంట్ ద్వారా అయితే నాకు ఎలా వచ్చిందనేది తప్పనిసరిగా చెప్తే ఇలా గార్డెనింగ్తో పాటు కుకింగ్ వీడియోస్ మరిన్ని అయితే షేర్ చేస్తాను. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. చపాతీ అయితే ఈ విధంగా చేసేసి వేడివేడిగా పిల్లలకైతే అందించాను. మీ recipe నచ్చిందా మరి? మీరు కూడా చేసుకొని తిని ఏ విధంగా వచ్చిందనేది మీ విలువైన కామెంట్ ద్వారా అయితే నాకు తెలియజేయండి. మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాము. ఇలా గార్డెనింగ్ చేసుకోవడంతో పాటు మనం పండించడం ఇలా ఈజీగా కూడా టేస్టీగా హెల్తీగా వండుకోవచ్చు. ఉంటాను.